ఈరోజు సండే, పొద్దున్నే హడావిడి హడావిడి. So finally welcome back to my channel. Puri చూసి మెల్ట్ అయిపోకుండా ఫస్ట్ టైం ఛానల్ చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసే వాళ్ళకైతే చెప్తున్నా, సో మేము ఒక గవర్నమెంట్ క్వార్టర్స్లో ఉంటాము. సో మేము ఉండే 2 ఇయర్స్ కోసం ఇల్లుని మార్పులు చేర్పులు చేయకుండా ఉన్న దాంట్లోనే అలా అడ్జస్ట్ అయిపోతూ ఉంటాం అనమాట. ఢిల్లీలో ఈ మాత్రం పెద్ద ఇల్లు దొరకాలంటే మనం బోల్డెంత డబ్బులు పెట్టాలి. సో ఈ రోజు అయితే సండే, పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ పూరి చేశాను. సో ఆయిల్ ఫుడ్ అయితే ఎక్కువగా చేయను, కానీ ఇంట్లో అందరి డిమాండ్ బట్టి పూరి చేయాల్సి వచ్చింది. అండ్ పూరిలోకి కొంచెం బొంబాయి చట్నీ కూడా చేశాను. సో అందరూ ఎలా ఉన్నారో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేనైతే చాలా చాలా బాగున్నాను. వీడియో చూసిన తర్వాత లైక్ చేయకుండా మాత్రం వెళ్ళొద్దే. ఒకవేళ నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి. అండ్ లైక్ ప్రతి ఒక్క యూట్యూబర్కి చాలా ఇంపార్టెంట్ కాబట్టి నేను ఇంత స్పెసిఫిక్గా చెప్తున్నాను. సండే కాబట్టి కొంచెం సేపు లేట్గా లేద్దామంటే అది కూడా అవ్వట్లేదు. కాసేపు 8 దాకా పడుకుందామంటే అస్సలు కుదరట్లేదు. చచ్చినట్టు 6:30 7 కల్లా లేవాల్సి వస్తుంది. మా హస్బెండ్కి సండే కూడా ఆఫీస్ ఉంటుంది అనమాట. ఇంకా తనకి హాఫ్ డే అలా ఉంటుంది, బట్ బ్రేక్ఫాస్ట్ అయితే పెట్టి పంపించాలి కదా. సో మళ్ళీ పూరి చేయాలి, కర్రీ చేయాలి, లేట్ అయిపోతుంది అని చెప్పేసి, లేకపోతే మళ్ళీ తినకుండా వెళ్ళిపోతారని కొంచెం అర్లీగా లేసి ఇవాళ పూరి అండ్ కర్రీ చేశాను. స్టేట్ గవర్నమెంట్ జాబ్ వాళ్ళకి, ప్రైవేట్ జాబ్ వాళ్ళకైనా సండే పూట హాలిడే దొరుకుతుందేమో కానీ ఇక్కడ డిఫెన్స్లో మాత్రం ఎవ్వరికి హాలిడే అనేది ఉండదండి. చచ్చినట్టు సండే కూడా చేయాల్సిందే. అయితే నవరాత్రులు స్టార్ట్ అయిపోయినాయి కదా, సో మీరందరూ ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు? మన సైడ్ అయితే ఫుల్ హడావిడి ఉంటుంది. సో ఇక్కడ కూడా బాగా చేస్తున్నారు, కాకపోతే పిల్లలకి హాలిడేస్ అయితే లేవు. సో సండే కాబట్టి మా వాళ్ళు ఇంట్లో ఉన్నారు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే తినేటప్పుడు మాత్రం ఏదైనా అయిపోతే వంటగదిలోకి వచ్చే తీసుకెళ్ళమని చెప్తాను. సెల్ఫ్ సర్వీస్ అనమాట. ఎక్కువసార్లు తిరిగి తిరిగి వాళ్ళ వెనకాల నా కాళ్ళు అయితే అరిగిపోతున్నాయి. అందరికీ బ్రేక్ఫాస్ట్ పెట్టేశాక నేను కూడా రిలాక్స్డ్గా తిందామని చెప్పేసి టీవీ ఆన్ చేసుకుని వచ్చి కూర్చున్నా. కరెక్ట్గా అప్పుడే నేను ఎప్పుడైతే చూడాలనుకుంటానో అప్పుడే సడన్ సడన్గా టీవీ ఆఫ్ అయిపోతూ ఉంటుంది అనమాట. సో నేను నెట్ఫ్లిక్స్ యాప్ ఓపెన్ చేస్తున్నాను, ఇప్పటికి 2-3 టైమ్స్ టీవీ ఆఫ్ అయిపోయింది. అది ఓపెన్ అయ్యేసరికి నా బ్రేక్ఫాస్ట్ కూడా అయిపోతుంది అనమాట. పూరీలు మాత్రం భలే పొంగాయి, కానీ అందరూ వేడివేడిగా తింటే నేను మాత్రం అవి చల్లారిపోయి పొంగినవి అలా అప్పడంలాగా అణిగిపోయిన తర్వాత తినాల్సి వస్తుంది అనమాట. సో లాస్ట్లో కనిపిస్తున్న ఈ పూరి మాత్రం అన్నిటికన్నా లాస్ట్లో వేసుకొని తెచ్చుకున్నాను. సో అది అలా తినడం అంటే నాకు చాలా ఇష్టం. సో ఇవాళ అయితే తినేసిన తర్వాత పూజ చేసుకున్నాను అనమాట, ఎందుకంటే ఫుల్ కళ్ళు తిరిగిపోతున్నాయి. సో ఇంట్లో వర్క్ ఎక్కువైపోయింది పండగ రోజులు కాబట్టి. సో ఇల్లు కొంచెం రెండు పూట్ల క్లీన్ చేసుకోవడం అండ్ పూజ చేసుకోవడం ఇవంతా బాగా హడావిడి. సో అందుకనే ఇంకా ఈవినింగ్ టైం నైవేద్యం చేస్తున్నాను అనమాట. సో మార్నింగ్ నార్మల్గా పూజ చేసేసుకుంటున్నాను. సో అందుకే ఇంకా కళ్ళు తిరిగినట్టు అనిపించి నేను తినేసిన తర్వాత ఇవాళ పూజ చేసుకున్నాను. అలా బ్రేక్ఫాస్ట్ అయిందో లేదో ఒక హాఫ్ అన్ అవర్ అయితే కొద్దిగా రిలాక్స్ అయ్యాను. మళ్ళీ వంట కోసం పరుగులే పరుగులు. మా వాళ్ళైతే బయట ఆడుతున్నారు. నన్ను చూడగానే మా చిన్నోడు వచ్చాడనమాట. ఇక్కడేమో చుట్టూ హిందీ వాళ్ళు, మా వాళ్ళకేమో అంతంత మాత్రమే వచ్చు కదా. సో ఇళ్ళలోకి అయితే వెళ్ళరు, బయట బయట ఆడుకుంటారు పిల్లలతో కలిసి. అదే మన ఇళ్ళ దగ్గర అయితే కొంచెం పక్కన చిన్నపిల్లలు ఉంటే వాళ్ళ ఇళ్ళలోకి వెళ్ళి కూర్చుని ఆడుకుంటారు.
डालता हूँ। पूरा डाल के आता हूँ।
ठीक है।
हम सब्जी डाल के हम पूरा आ जाएंगे।
ठीक है. గట్టిగా చెప్పు.
హాయిని.
ఆ.
ఈరోజు అమ్మ పెట్టి, ఈరోజు ఆకనాకి తెచ్చి, ఈరోజు పట్ని, ఈరోజు వర్షం పడుతుంది, ఈరోజు.
ఈరోజు వర్షం పడుతుందా?
ఆ.
ఈరోజు?
ఈరోజు ఐస్ క్రీమ్ తింటాం.
మా చిన్నోడు హిందీలో తెలుగులో గడగడలు ఆడిచ్చేస్తున్నాడు. అసలు స్టార్టింగ్లో అయితే ఆది ఇంత ఉన్నప్పుడు చాలా తక్కువ మాట్లాడేవాడు అనమాట.
సరే. స్వామి ప్రేమ. సరే.
సో మాకు భయం వేసేది, ఏంటి అంత తక్కువ మాట్లాడతాడని చెప్పి.
మాకిట్నా బడి తీసుకుని.
సో చాలా లిమిటెడ్గా మాట్లాడేవాడు. సో వాడికి నోరు తిరగకపోయేదన్నమాట. అప్పుడు చూపిస్తే, సో మేము నార్త్ సైడ్ ఉంటాం కాబట్టి ఇక్కడేమో బయట హిందీ, ఇంట్లో తెలుగు కాబట్టి కొంచెం కమ్యూనికేషన్ ప్రాబ్లం అయ్యింది. సో నేను తెలుగులోనే మాట్లాడినా బయట ఫ్రెండ్స్ని కలవడానికి, పిల్లలతో ఆడుకోవడానికి వెళ్ళినప్పుడు అందరూ హిందీలో మాట్లాడతారు. సో ఆడికి ఏం అర్థమయ్యేది కాదనమాట. నేర్చుకోవడానికి ట్రై చేసేవాడు, ఏదో చిన్న చిన్న వర్డ్స్, పానీ అని, లేకపోతే ఫుడ్ అలా అడగడం, హిందీలో అడగడం మాత్రం అంతవరకే వచ్చానమాట. అయితే ఇక్కడ నేను ఇంకో విషయం చెప్తాను. అసలు మేమైతే స్టార్టింగ్లో ఇక్కడ నార్త్లోకి వచ్చినప్పుడు ఆదిత్యకి 1 ఇయర్ ఉన్నప్పుడు బాగా లాంగ్వేజ్ ప్రాబ్లం అయితే ఫేస్ చేసాము. సో వాడికి అసలు అటు హిందీ వచ్చేది కాదు, ఇటు తెలుగు వచ్చేది కాదనమాట. సో నేను ఇంట్లో తెలుగే మాట్లాడేదాన్ని. సో తెలుగులో మాట్లాడించడానికి ట్రై చేస్తే వాడు సరిగ్గా మాట్లాడేవాడు కాదు. సో అప్పుడు మాకు అనిపించింది లైట్గా స్పీచ్ డిలే ఉందని. సో అప్పుడు నేను ఇంకా రెగ్యులర్గా ఇంకా పనులన్నీ పక్కన పెట్టి ఎంతసేపు వాడితో కమ్యూనికేట్ అవ్వడానికి బాగా ట్రై చేసేదాన్ని. సో అదంతా ఒక ఎత్తు అయితే ఎలాగోలా తెలుగు కొంచెం మాట్లాడడం నేర్చుకున్నాడు. అండ్ దాని తర్వాత మేము ఫైనలీ ఇక్కడ ఢిల్లీ వచ్చిన తర్వాత స్కూల్లో జాయిన్ చేసాము. సో అప్పుడు స్కూల్లో మాత్రం మామూలుగా ప్రాబ్లం అవ్వలేదన్నమాట. సో వాళ్ళేమో కొంచెం హిందీలో కమ్యూనికేట్ అవుతారు, మనవాడేమో తెలుగు కాబట్టి అర్థం అవడం చాలా కష్టం, అది కూడా చిన్నపిల్లలు. సో లైట్ లైట్గా అలా కమ్యూనికేట్ అయ్యేవాడు. సో తర్వాత తర్వాత ఇంకది చెప్పేటప్పుడు ఏంటంటే హిందీ అయితే అస్సలు రాకపోయేదన్నమాట. హిందీ చదువుకునేటప్పుడు హిందీ లెటర్స్ రాయాలన్నా కూడా బాగా ఏడిపించేవాడు. సో అప్పుడు నా పరిస్థితి చూడాలి, అసలు నాకు ఏడుపు వచ్చేదన్నమాట. సో వాడిని ఎలా కమ్యూనికేట్ చేయాలి, అందరూ ఏమో అలా సజెషన్స్ ఇస్తూ ఉండేవాళ్ళు. సో స్కూల్కి వెళ్తూ వెళ్తూ ఉండగా వాళ్ళకే వచ్చేస్తుంది అని చెప్పి. కానీ మావాడైతే కొంచెం నేర్చుకోవడానికి టైం పట్టిందనమాట. మీతో మాట్లాడుతూ మాట్లాడుతూ అలా పప్పు కూర అయితే చేసేసాను. సో పప్పు కూర అంటే ఏం లేదు, సింపుల్గా మునగాకు తెచ్చాను కదా. సో ముందే తాలింపు పెట్టేసుకొని ఆనియన్, టమాటో, పచ్చిమిర్చి అన్నీ వేసుకొని నేను ఇవాళ మసూర్ దాల్తో చేశాను. ఎర్ర కందిపప్పు అంటారు కదా. సో అది చాలా తొందరగా నానిపోతుంది అండ్ తొందరగా ఒక 5 to 10 మినిట్స్లో ఉడికిపోతుంది అనమాట. సో దీనికి విజిల్ పెట్టాల్సిన అవసరం కూడా లేదు. సో ఆకుకూర వేసేసి పప్పు అండ్ కొంచెం ఉప్పు, కారం అండ్ ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా వేసాను.
టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు నవరాత్రులు నడుస్తున్నాయి కాబట్టి సండే మనం నాన్ వెజ్, ఈ 9 డేస్ నాన్ వెజ్ తినే పనే లేదు. అందుకని ఇంకా సండే కూడా ఎంచక్క పప్పు కర్రీ అండ్ దాంతోపాటు కొద్దిగా వంకాయ ఫ్రై అయితే చేస్తున్నా. అందరూ అనుకుంటారు పక్క స్టేట్లో ఉన్నారు, ఇంకా చాలా చాలా ఊర్లు తిరుగుతూ ఉంటారు, వీళ్ళ పనే బాగుంది అని చెప్పి. సో అందరికీ తెలియవు, ఇలా ఇంటర్నల్గా మాకు చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయన్నమాట. సో మనకి మన సొంత ఊర్లోనే అలా తెలుగు స్టేట్స్లో ఎవరి స్టేట్స్లో వాళ్ళు ఉంటే వాళ్ళకి అంత ప్రాబ్లం అనిపించదు. పిల్లలు పెద్ద అయిన తర్వాత వాళ్ళు సొంతంగా వేరే లాంగ్వేజెస్ నేర్చుకుంటే అది వేరనమాట. కానీ చిన్నప్పుడు కమ్యూనికేట్ చేయడానికి అప్పుడప్పుడే మాటలు వస్తున్నప్పుడు మన మదర్ టంగ్ కాకుండా వేరే లాంగ్వేజ్లో మాట్లాడాలి, నేర్చుకోవాలంటే చిన్నపిల్లలకి కూడా చాలా ఇబ్బంది ఉంటుంది. వాళ్ళతో పాటు కంటే ఇలా మాలాంటి పేరెంట్స్కి ఇంకా ఇబ్బంది అనమాట. కానీ చాలామంది తెలుగు వాళ్ళు వాళ్ళ పిల్లలు చిన్నప్పటి నుంచి ఇలా ట్రావెల్ చేస్తూ తెలుగుతో పాటు ప్యారలల్గా చాలామంది హిందీ కూడా నేర్చేసుకున్నారు. సో అట్లానే ఇప్పుడు మావాడైతే చాలా ఇంప్రూవ్ అయ్యాడు అనమాట. సో అప్పుడప్పుడు వాడు నాకు తెలియని హిందీ వర్డ్స్ కూడా మాట్లాడుతూ ఉంటాడు. సో నేను వెంటనే గూగుల్ చేసుకొని చూస్తాను అనమాట, అదేంటా అని చెప్పి. సో ఇంట్లో అలా ఎక్కువగా మేము బయట వేరే వాళ్ళని అడిగినా కూడా వాళ్ళు మాకు ఇచ్చిన సజెషన్ మాకు కూడా అనిపించింది ఏంటంటే, సో మేము కూడా ఇంట్లో తెలుగు మానేసి ఓన్లీ హిందీనే మాట్లాడేవాళ్ళం. సో దాన్ని బట్టి వాడు కొంచెం తొందరగా ఇంకా నేర్చుకోవడానికి బాగా హెల్ప్ అయిందనమాట. ఈ వెన్నపూస 2-3 డేస్ నుంచి చేయాలనుకుంటున్నా, అస్సలు కుదరట్లేదు. సో వెంటనే చేత్తో చిలికేసి అండ్ అందులో కొన్ని ఐస్ క్యూబ్స్ వేసాను, చక్కగా గడ్డలాగా పైకి వచ్చేస్తుంది. మళ్ళీ వెంటనే పనంతా కంప్లీట్ అయిపోగానే మళ్ళీ రేపొద్దున బ్రేక్ఫాస్ట్కి పప్పు కడగాలి అండ్ కొంచెం కిచెన్ కూడా క్లీన్ చేసేసుకొని వెంటనే ఇంకా లంచ్ అయితే చేసేసాము. సో మాతో పాటే మా పిల్లలు కూడా తినేస్తారనమాట. నిజం చెప్పాలంటే నాన్ వెజ్ చేయడానికి కొద్దిగా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. వెజ్ చేయాలంటే కంపల్సరీ టైం పడుతుంది. దట్టు 2 కర్రీస్ కంపల్సరీ ఉండాలి మాకు. అండ్ దాంతోపాటు కొద్దిగా వైట్ రైస్ అండ్ సలాడ్ తోటి లంచ్ అయితే కంప్లీట్ చేస్తాము. అండ్ ఈవినింగ్ టైం పూజకి మధ్యలో రిలాక్స్ అవ్వడానికి కూడా టైం లేదనమాట. ఇల్లు మొత్తం నీట్గా క్లీన్ చేసేసుకొని అండ్ ఇవాళ సండే కాబట్టి ఆదిత్యతో హోంవర్క్స్ కూడా అంటే సాటర్డేనే ఫినిష్ చేస్తాను. సో ఫ్రైడే హోంవర్క్స్ అన్నీ అండ్ సండే నేను కూడా రిలాక్స్ అవుతున్నా, మొన్నే ఎగ్జామ్స్ అయిపోయాయి కాబట్టి. అండ్ ముందే కిచెన్ క్లీన్ చేసుకున్నా కాబట్టి ఇంకా ప్రసాదం వెంట వెంటనే చేసేసుకుంటా అనమాట. ఈ 10 నిమిషాల వీడియోలో చూస్తే కట్టే కొట్టే తెచ్చే అన్నట్టు చాలా ఫాస్ట్గా కనిపిస్తుంది. కిచెన్ మొత్తం క్లీన్ చేసుకొని, ఇల్లు క్లీన్ చేసుకొని అండ్ కొద్దిగా గిన్నెలు ఉంటే అవి కూడా క్లీన్ చేసుకుని అండ్ దాంతోపాటు పూజ సామాన్లు క్లీన్ చేసుకొని ఎన్ని పనులు ఉంటాయో. మళ్ళీ దాంతోపాటు ప్రసాదం చేయడానికి కొంచెము ఈ పప్పు అయితే నానబెట్టి వెళ్ళాను అనమాట. పచ్చిశనగపప్పు నానబెట్టాను బొబ్బట్లు చేద్దామని. సో అది విజిల్ వచ్చేసిన తర్వాత అందులో బెల్లము పీసెస్ కింద కట్ చేసుకొని వేసేసుకున్నా. ఇప్పుడు ఇది కూడా కరిగిపోయి కొంచెం పప్పు గట్టి పడాలి. కొద్దిగా ఇలాచీ పౌడర్ కూడా వేసుకున్నాను. అండ్ ఇది ఈవినింగ్ టైము ఎంత తొందరగా స్టార్ట్ చేసినా నాకైతే టైం పట్టేస్తుంది. మధ్య మధ్యలో ఇక్కడ కనిపించట్లేదు కానీ మా వాళ్ళు వచ్చి పలకరిస్తూ వెళ్తూ ఉంటారనమాట. సో వాళ్ళని మేనేజ్ చేసుకుంటూ పనులన్నీ చేసుకుంటూ టైం అయితే పట్టేస్తుంది. సో అంతకు ముందు కంటే లక్కీగా ఏంటంటే నేను వాళ్ళతో ఎక్కువ టైం స్పెండ్ చేసి వాళ్ళతో ఎక్కువ కమ్యూనికేట్ అవ్వడం వల్ల చాలా వరకు నేను ఆ లాంగ్వేజ్ ప్రాబ్లం అయితే ఓవర్కమ్ చేశాను. సో మాలాగా ఖచ్చితంగా వేరే వేరే స్టేట్స్లో జాబ్ పరంగా, తర్వాత ఫారిన్ కంట్రీస్లో కూడా చాలామంది ఉంటారు. సో అక్కడ కూడా అక్కడ ఉండే పిల్లలకి ఏంటంటే ఇంగ్లీష్ వచ్చినంత ఫాస్ట్గా మన మదర్ టంగ్ రాదనమాట. సో మేము విత్ ఇండియా లోపలే ఉన్నాం కాబట్టి అండ్ ఇంట్లో మేము ఎక్కువగా తెలుగులోనే కమ్యూనికేట్ అవుతాము. సో ఇప్పుడు మా వాళ్ళు ప్రాపర్గా హిందీ కూడా మాట్లాడేస్తున్నారు. అందరూ ఏమో తెలుగు రాకపోతే ఏమైందిలే, నేషనల్ లాంగ్వేజ్ హిందీ వస్తుంది, ఈ స్కూల్కి వెళ్తుంటే అక్కడ ఇంగ్లీష్ నేర్చుకుంటారు అని అంటారు సింపుల్గా. బట్ మన మాతృభాష రాకుండా అసలు ఎట్లా అవుతుంది, అది మనకే సిగ్గు కదా. సో బేసికలీ ఫారిన్ కంట్రీస్లో ఉన్న వాళ్ళైనా పక్క స్టేట్స్లో ఉన్న వాళ్ళైనా సో పిల్లలకి కొంచెము వేరే లాంగ్వేజ్తో పాటు మన మదర్ టంగ్ ఒకవేళ రాకపోతే డెఫినెట్గా నేర్పించండి. ఎంతైనా ఎవరి మాతృభాష వాళ్ళకి గొప్ప కదా. సో ఈ రోజైతే ప్రసాదంలోకి బొబ్బట్లు చేస్తాను. గోధుమ పిండి ముందే కలిపి పెట్టేసుకున్నా. సో ఇందాక మనం చేసిన నెయ్యి అనమాట ఇదే. సో లోపల పప్పునైతే స్టఫ్ చేసుకొని ఇలా బొబ్బట్లు చేసేసాను. సో పప్పు అయితే ఇంకా పూర్తిగా చల్లారలేదనమాట, ఇంకా గట్టిగా అవుతుంది. కానీ మరి పూజకి లేట్ అయిపోతుందని చెప్పేసి నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసాను. సో ఇంట్లో పూజ కంప్లీట్ చేసుకుని కింద గుళ్ళో రోజు భజన జరుగుతుందనమాట ఈ నవరాత్రులు 9 రోజులు. సో అక్కడికి వెళ్తాను. అండ్ ఇక్కడ చిన్న గౌరీదేవిని చేసుకొని నేను ఇలా కుంకుమ పూజ చేసుకుంటున్నాను. మన దగ్గర ఎలాంటి విగ్రహాలు లేవు ప్రస్తుతానికి. సో మన దగ్గర అవి ఇవి లేవు అని బాధపడకుండా ఉన్న దాంట్లో సింపుల్గా భక్తితో పూజించుకుంటే అంతకన్నా హ్యాపీనెస్ ఇంకోటి లేదనమాట. సో నేనైతే ఇలా సింపుల్గా ప్రసాదం చేసి పెట్టేసుకొని అండ్ కుంకుమ పూజ చేసుకొని ఇప్పుడు నేను కిందకి వెళ్ళిపోతాను. మీరు నవరాత్రుల్లో పూజ ఎలా చేసుకుంటున్నారో కామెంట్ చేయండి. సో ఇంతకన్నా బాగా చేసుకుని ఉండొచ్చు. అస్సలు చేయలేని వాళ్ళైతే అట్లీస్ట్ మామూలుగా పూజ చేసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ 9 రోజుల్లో మనం ఎలా పూజ చేసినా అమ్మవారు తొందరగా కరుణిస్తుందంట. సో అందుకని నాకు పిల్లలతో చాలా హడావిడి ఉన్నా కూడా మాక్సిమం ట్రై చేస్తున్నాను పూజ చేసుకోవడానికి. ఒక చిన్న తులసి మొక్కని మొన్నే పెట్టాను, అది మంచిగా గ్రో అవుతుంది. నాకైతే భలే హ్యాపీగా ఉంది. సో కింద గుళ్ళోకి వెళ్తాను ఇప్పుడు నేను. అండ్ మీ పిల్లల్లో ఎవరికైనా స్పీచ్ డిలే ఉందా, ఉంటే కామెంట్ చేయండి. సో నాకు తెలిసిన టిప్స్ ఏమన్నా ఉంటే మీతో షేర్ చేసుకుంటాను. సో గుడికెళ్ళి వచ్చేసిన తర్వాత ప్రసాదం చేసాం కదా, అందరం తలో ముక్క తిన్నామన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుండింది. మా వాళ్ళకి భలే ఇష్టం బొబ్బట్లు అంటే. సో పిల్లలు త్వరగా మాట్లాడకపోతే వాళ్ళే నేర్చుకుంటారులే కదా అని వదిలేయద్దు. సో ఇది నా పర్సనల్ సజెషన్ అనమాట. సో వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం తెలుసు కదా, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుస్తా. బాయ్.